Welcome to our channel. శక్తివంతమైన త్రివేణి రాజయోగం ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే అమావాస్యనే మౌని అమావాస్య అంటారు. ఆ రోజు ఎంతో పవిత్రమైన రోజు. నదీ స్నానాలు ఏర్పడతాయి. జపాలు చేయటం వల్ల పాపాలు తొలగిపోతాయి. అమావాస్య రోజు ఎంతో శక్తివంతమైన త్రివేణి యోగం ఏర్పడబోతుంది. మౌని అమావాస్య రోజు బుధుడు, చంద్రుడు, శుక్రుడు మకర రాశిలో కలుస్తారు. దీనివల్ల త్రివేణి యోగం ఏర్పడుతుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది శక్తివంతమైన యోగము. చాలా అరుదుగా జరిగేటువంటి యొక్క యోగము ఏ రాశులపై ప్రభావం పడుతుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశివారు కర్కాటక రాశివారు. ఈ యొక్క రాశి వారికి కూడా ఆధ్యాత్మిక జీవితంపై ప్రయాణం ప్రారంభిస్తారు. చిన్న చిన్న ప్రయాణాలు చేస్తారు. ఒక్కసారి దూర ప్రయాణం కూడా చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యులకి ఇద్దరికి మేలు కలుగుతుంది. ప్రేమ జీవితం, వైవాహిక జీవితం రెండూ బాగుంటాయి. ఎదుటి వారిలో మాట్లాడే సమయంలో నోరును అదుపులో ఉంచుకోవాలి. దీనివల్ల మేలు జరుగుతుంది. కన్యా రాశివారు పిల్లలు లేని వారు పిల్లలు పుడతారు. పెళ్లి కాని వారికి వివాహం కుదురుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. మానసికంగా వేధిస్తున్న సమస్యలన్నీ దూరమవుతాయి. పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఏ పని తలపెట్టినా విజయాన్ని అందుకుంటారు. మంచి అదృష్టవంతులుగా మారుతారు. కుటుంబంలో పెద్దల ఆరోగ్యంపై ఆందోళన తగ్గిపోతుంది. మకర రాశి వారి వ్యాపారస్తులకి ఈ సమయంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. భారీ ఆఫర్లు కూడా పొందబోతూ ఉన్నారు. కొత్త వ్యాపారాలపై పెట్టుబడి పెడతారు. జీవితం మొత్తం ఇక నుంచి సానుకూల దృక్పథంతో ప్రారంభం కాబోతూ ఉంది. జీవితంలో సంతోషకరమైన రోజులు ప్రారంభమవుతాయి. ఇప్పటి వరకు వీరి జీవితం ఒక ఎత్తు కాగా ఇక నుంచి మరో ఎత్తు కాబోతుంది. త్రివేణి యోగం వల్ల ఈ రాశివారు ఆర్థికంగా బలవంతులవుతారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. వృషభ రాశివారు ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. తీర్థయాత్రలకు వెళ్తారు. దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారము అవుతాయి. అన్యోన్యంగా కలిసిమెలిసి జీవిస్తారు. అన్ని సమస్యల పరిష్కారం దొరుకుతుంది. ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అన్ని పనులు నెరవేరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.